అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఇరవై ఐదు ఎకరాలు జిరాయితీ, పద్నాలుగు ఎకరాలు డీఫార్మ్ ల్యాండ్ చూడడానికి వెళ్తున్నామండి. ఈ సైట్ వచ్చేసి డబుల్ రోడ్ నుండి కేవలం మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ రోడ్డుకి అందుబాటులో ఉంటుందండి. ఇది డబుల్ రోడ్డు. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం జిల్లాకి యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మొత్తం ఇరవై ఐదు ఎకరాలు జిరాయితీ ల్యాండు, పద్నాలుగు ఎకరాలు డీఫార్మ్ ల్యాండ్ అండి. జిరాయితీ ల్యాండ్ వచ్చేసరికి మనకి ఇరవై మూడు లక్షల రూపాయలు చెప్తున్నారండి ఎకరం ధర. అలాగే డీఫార్మ్ వచ్చేసరికి ఎకరం ధర ఏడు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఫైనల్ రేట్లని చెప్పడం జరుగుతుంది. మనకి టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు అండి. చుట్టూ కూడా మనకి సైట్కి దగ్గరలో ఏ విధమైన రోడ్లు ఉన్నాయి, చుట్టూ కూడా ఏ విధమైన పంటలు ఉన్నాయి, చుట్టూ కూడా ఏ విధమైన వాతావరణం ఉన్నది అనేది తెలుసుకోవడం కొరకు మనం వీడియో అనేది సుమారుగా ఐదు ఆరు కిలోమీటర్ల నుంచి మనం రోడ్లు ఏ విధంగా ఉన్నాయి అనేది కవర్ చేయడం జరుగుతుందండి. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు వీడియోని, మీరు దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో ఉదయం ఆరు గంటలకి ప్రతిరోజు వస్తూ ఉంటాయండి. దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. జెన్యున్ వీడియోస్ అండి, ఎక్కడా కూడా సైటు ఏ విధంగా ఉన్నది అన్నదే మనం చూపిస్తామండి. ఎక్కడా గ్రాఫిక్స్లు కానీ అలాంటివి ఏవి ఉండవండి. దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. డబుల్ రోడ్ నుంచి మనం మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత తార్ రోడ్ నుంచి తార్ రోడ్ నుంచి వన్ కేఎం అండి. ఇది ఇరవై అడుగుల రోడ్డు. ఈ ఇరవై అడుగుల రోడ్లో మనం ప్రయాణించిన తర్వాత వన్ కేఎం ప్రయాణించిన తర్వాత మనం సైట్ని చేరుకోవచ్చండి. డబుల్ రోడ్ నుంచి మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు సింగిల్ రోడ్లో ప్రయాణించిన తర్వాత, సింగిల్ తార్ రోడ్లో ప్రయాణించిన తర్వాత ఈ మట్టి రోడ్డు అండి, గ్రావెల్ రోడ్డు, మట్టి గ్రావెల్ రోడ్డు, ఇరవై అడుగుల రోడ్డు అండి ఇది. ఈ రోడ్లో మనం వన్ కేఎం ప్రయాణించి సైట్ని చేరుకోవచ్చు అండి. ఈ సైట్కి చుట్టూ కూడా మనకి ఫామ్ ఆయిల్ తోటలు అనేవి ఉన్నాయండి, మీరు గమనించాలి. సైట్ సరిహద్దుల్లో ఫామ్ ఆయిల్ తోటలు, జీడి తోటలు అనేవి ఉన్నాయండి. అనకాపల్లి జిల్లా కేంద్రానికి కేవలం ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. చుట్టూ కూడా మంచి వాతావరణం అండి, చాలా మంచి వాతావరణం అనిపిస్తుంది. ఈ సైట్ కానుకొని మీరు చూడవచ్చు. ఇదేనండి మనకి జామాయిల్, మనకి అచ్చ తెలుగు భాషలో ఊప్లీస్ అంటారండి. ఉత్తరాంధ్ర స్లాంగ్లో ఊప్లీస్ అంటారు. అయితే జామాయిలను తోట, ఇది రోడ్డు. ఈ రోడ్లోనే మనం వన్ కేఎం తార్ రోడ్ నుండి ప్రయాణించి సైట్ని చేరుకున్నామండి. జామాయిలిన్ ఇరవై ఐదు ఎకరాలు జిరాయితీ, పద్నాలుగు ఎకరాలు డీఫార్మ్ అండి. డీఫార్మ్ అనేది ఒక కొండకి దగ్గరలో ఉంటుందండి, సైట్కి మధ్యలోనైతే ఏమీ ఉండదు. జిరాయితీ అలా ఇరవై ఐదు ఎకరాలు, డీఫార్ము పద్నాలుగు ఎకరాలండి. వెరసి మనకి ముప్పై తొమ్మిది ఎకరాల దగ్గర మనకి ఈ సైట్ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అనకాపల్లి జిల్లా కేంద్రానికి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. సైట్ అయితే చూడొచ్చు మీరు, ప్యూర్ Red soil అండి. పూర్తిగా మనకి ఎర్ర నేల వస్తుంది. మీరు వీడియోలో చూడవచ్చు సాయిల్ ఏ విధంగా ఉన్నదనేది మీరు వీడియోలో చూడవచ్చు. మెత్తటి నేల అండి. దాదాపుగా సైట్ అంతా కూడా మనకి ఈ టైప్ ఆఫ్ మెత్తటి ఎర్ర నేల ఉందండి. దీంట్లో జామాయిల్ అనేది ఏ విధంగా పెరుగుతున్నది అనేది కూడా మీరు చూడవచ్చండి. సైట్ అంతా దాదాపు మనకి ఇలాంటి మెత్తటి ఎర్రటి నేలలు ఉన్నాయండి. డబుల్ రోడ్ నుంచి కేవలం మనకి మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత ఈ సైట్ని మనం చేరుకోవచ్చండి. అనకాపల్లి జిల్లా కేంద్రానికి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలోను, జిల్లా కేంద్రం అనేసరికి అనకాపల్లి నేషనల్ హైవేకి మనకి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ని మనం చేరుకోవచ్చండి.
వీడియో మన వీడియో కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. కొంతమంది సోదరులు అడుగుతున్నారు, వీడియో తాలూకా పూర్తి వివరాలు అనేవి అడుగుతున్నారండి. నేను మీకు సెండ్ చేసినట్లయితే మీరు దయచేసి ఈ వీడియో తీయడానికి సుమారుగా మనకి నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు ఖర్చు అయిందండి. దయచేసి మీకు సైట్ నచ్చినట్లయితే ఓనరు దగ్గరికి మిమ్మల్ని తీసుకువెళ్ళడం, సైట్ చూపించిన తర్వాత ఓనర్ దగ్గరికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. మీరు అర్థం చేసుకోండి, నా కష్టాన్ని కూడా మీరు గుర్తించండి. ఎవరైనా ఈ సైట్ని ఇష్టపడిన వారు ఎవరైనా ఉంటే అది బయ్యర్స్ అవనియండి, మీడియేటర్స్ అవనియండి, నాకు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో కా వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. మీరు కాల్ మీ అని మెసేజ్ పెట్టినా లేదంటే డీటెయిల్స్ని అడిగినా నేను మీకు ఇమీడియట్లీ సెండ్ చేయగలనండి. డీటెయిల్స్ అయితే చాలామంది అడుగుతున్నారండి. అయితే రిప్లై అనేది మీరు మీ ఆ లోకల్లో ఉన్న మీడియేటర్స్ని అడిగి తెలుసుకోకుండా మనం కష్టపడి వీడియో తీసామండి, గుర్తింపు ఇవ్వండి చాలు, ఏం అవసరం లేదు, గుర్తింపు ఇవ్వండి. మీరు ఈ వీడియో ఎక్కడని చెప్పేసి ఆ లోకల్లో మీడియేటర్లని అడగకుండా నన్ను అడిగితే నేను మీకు పూర్తిగా సైట్ చూపించడం, అలాగే సైట్ నచ్చినట్లయితే ఓనర్ గారి దగ్గరికి తీసుకువెళ్ళడం కూడా జరుగుతుంది. దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిరోజు మనం ఏదో ఒక వీడియో అనేది తీస్తున్నామండి. దయచేసి ఎంత ఖర్చు అవుతుంది అనేది మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సైట్ అనేది నచ్చినట్లయితే సైట్కి తీసుకువెళ్ళడం, ఓనర్ దగ్గర కూర్చోబెట్టడం ఇవన్నీ జరుగుతాయి. దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మనకి ఈ సైట్ వచ్చేసి ఇరవై ఐదు ఎకరాలు జిరాయితీ, పద్నాలుగు ఎకరాలు డీఫార్మ్ అండి. డీఫారంకి పట్టాలు కూడా ఉన్నాయండి. డీఫారంకి పట్టాలు కూడా ఉన్నాయండి. అయితే కొన్ని ఇరవై సంవత్సరాలు పూర్తయిన పట్టాలు ఉన్నాయి, కొన్ని ఇరవై సంవత్సరాలు కాని పట్టాలు కూడా ఇందులో ఉన్నాయండి. ఈ పద్నాలుగు ఎకరాల్లో ఒక కార్నర్ వస్తుందని చెప్పుకోవచ్చు. సైట్ అంతా కూడా నైంటీ పర్సెంట్ రోడ్డు ఉంటుందండి ఈ సైట్కి. మీరు ముందు ముందుకి కూడా వీడియోలో చూస్తారు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. సైట్ అంతటి కూడా మనకి రోడ్డు అనేది ఉంటుంది, గ్రావెల్ రోడ్డు మంచిగానే ఉంటుందండి రోడ్డు కూడా. నేను సైట్ మొత్తం దాదాపుగా ముప్పై తొమ్మిది ఎకరాలు కూడా మనం తిరగడం జరిగిందండి. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి దయచేసి.
మనం రోడ్ నుంచి సైట్ మధ్యలో పడి అవుట్ కార్నర్లో అవుట్ కార్నర్ చుట్టూ తిరుగు సైట్ చుట్టూ కూడా రోడ్డు ఉంటుందండి. మనం సైట్ మధ్యలో పడి ఒక కార్నర్కి అనేది రావడం జరిగింది. ఇదేనండి మన సైట్ వచ్చేసి ఒక ఎండింగ్ అండి. మనకి సైట్ అంతటా కూడా రోడ్డు ఉంటుంది. సైట్ చుట్టూ కూడా మనకి కారు అనేది తిరిగేస్తుందండి. సైట్ స్వరూపం కూడా బాగానే ఉందండి. మీకు బార్డర్లో మ్యాప్ అనేది గీయడం జరిగింది, అది మనకి యాడ్ చేయలేదండి. వీలైతే యాడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. బాగానే ఉంటుందండి, సైట్ స్వరూపం కూడా బాగానే ఉంటుంది. అయితే ఒక దగ్గర నాకు చిన్న కంకర కనిపించిందండి. అంటే చిన్న ప్లేస్లో కంకర అనేది మనకి కనిపించడం జరిగింది. అది బహుశా డీఫారంలో ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఒక దగ్గర కంకర అనేది కనిపించిందండి, ఒక కార్నరే అది, మధ్యలో కూడా కాదు. మొక్క అనేది ప్రతిదీ లైన్లో లైన్ లైన్ టు లైన్ ఉన్నదండి. మనకి జామాయిల్ మొక్క అనేది లైన్ టు లైన్ ఉండడం జరిగింది. ఈ సైట్ అంతా కూడా మనకి సుమారు ఫార్టీ ఎకరాస్ కూడా చాలా వరకు ప్లెయినే ఉంటుందండి. ఒక నాలుగైదు మడులు మాత్రం చిన్న అప్ అండ్ డౌన్గా అనిపించింది. అవి కూడా మూడు ఎకరాల వరకు మనకి చిన్నది అప్ అండ్ డౌన్ కనిపించింది. ఇక్కడ ఇక్కడ కంకర అనేది మిక్స్ అయిందండి, మీరు గమనించాలి. అది సైట్ కార్నర్లోనండి, కొండకు దగ్గరలో మనకి కంకర అనేది మిక్స్ అయింది. మొత్తం అంతా ఎర్రనేల వచ్చిందండి. నలభై ఎకరాలు కూడా దాదాపుగా ఎర్రనేల వచ్చింది. మీరు పూర్తిగా చూడవచ్చు సాయిల్ ఏ విధంగా ఉన్నదన్నది. పూర్తిగా ఎర్రనేలనండి సాయిల్ అంతా కూడా. ఇది డబుల్ రోడ్డుకి మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. ఒక కిలోమీటర్ వచ్చేసి మనకి గ్రావెల్ రోడ్డు ఉంటుంది, ఇరవై అడుగులు రోడ్డు అండి అది. తర్వాత సైట్ని చేరుకున్న తర్వాత మీరు చూస్తూ ఉన్నారు ప్రజెంటు.
దాదాపుగా మనకి సైట్ అంతా జీరో లెవెలింగ్ అనుకోవచ్చండి. ఎక్కడో మూడు నాలుగు ఎకరాలు మాత్రం స్టెప్ బై స్టెప్ అనేది ఉండడం జరిగింది. ఏదైనా ఎర్రచందనం ఎర్రచందనం ఫార్మ్ ల్యాండ్కి అయితే మాత్రం బాగానే ఉంటుందండి. ఫామ్ ల్యాండ్కి అయితే సైట్ అనేది బాగానే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. బోర్లు నాలుగు బోర్లు ఉన్నాయండి సైట్లో. మనకి నూట యాభై అడుగుల వరకు తీయడం జరిగిందని చెప్పారండి. అయితే నూట యాభై పైనే తీయడం జరిగిందని చెప్పారు. మంచి వాటర్ వస్తుందని కూడా చెప్పారు. సాయిల్ అంతా కూడా మీరు చూస్తున్నారండి. పూర్తిగా మనకి ఎర్రనేల వస్తుంది. సైట్ అంతా తిరిగి చూపించానండి మీకు వీడియో. దయచేసి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే పూర్తిగా మనకి సైట్ ఏ విధంగా ఉంది, సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీకు పూర్తిగా తెలియదు. స్కిప్ చేయ చూడండి. మనకి ఎర్రనేల సైట్ కార్నర్ వైపు వెళ్ళామండి. మనకి కార్నర్కి వెళ్ళినట్లయితే మనకి సైట్ అనేది నేల స్వరూపం, నేల తాలూకు స్వభావం ఎలా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. ఇది ఒక సైట్ కార్నర్ నుంచి సైట్ చుట్టూ ఏ విధంగా రోడ్డు ఉన్నదనేది మీకు వీడియోలో చూపించడం జరుగుతుందండి. సైట్ చుట్టూ కూడా నైంటీ పర్సెంట్ మనకి రోడ్డేనండి. మూడు పక్కల దాదాపుగా మూడు పక్కల మనకి రోడ్డే ఉంటుంది. రికార్డెడ్ రోడ్ అనండి ఇది. రోడ్డు అయితే రికార్డెడ్గా రోడ్డే అని చెప్పారండి. సైట్ చుట్టూ కూడా మనకి మూడు పక్కల రోడ్డు ఉంటుంది.
మొత్తం ఇరవై ఐదు ఎకరాల జిరాయితీ భూమి అండి. పద్నాలుగు ఎకరాల డీ ఫార్మ్ భూమి. జిరాయితీ భూమి వచ్చేసరికి ఇరవై మూడు లక్షలు చెప్తున్నారండి ఎకరం ధర. డీ ఫార్మ్ భూమి వచ్చేసరికి ఏడు లక్షల రూపాయలు చెప్తున్నారండి. డీ ఫార్మ్ పట్టాలు ఉన్నాయి. ఏదైతే పద్నాలుగు ఎకరాల భూమి ఉందో భూమికి పట్టాలు ఉండడం జరిగిందండి. నాలుగు బోర్లు ఉన్నాయి. బోర్లు కూడా మనకి రెండు ఇంచులు వాటర్ వస్తుందని చెప్పడం జరిగింది. రోడ్డు అంతా కూడా మనకి సైట్ చుట్టూ తిరిగి వచ్చండి. ఓవరాల్గా సైట్ అయితే చాలా బాగుంటుంది. మనకి సైట్ అంతా మనం తిరగడం జరిగిందండి. అనకాపల్లి జిల్లా కేంద్రానికి వచ్చేసరికి ముప్పై నాలుగు కిలోమీటర్లు, అలాగే విశాఖపట్నం జిల్లా కేంద్రానికి వచ్చేసరికి యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. సైట్లో మొత్తం పద్నాలుగు సారీ అండి నాలుగు బోర్లు ఉన్నాయి. ఈ రోడ్డుకు వచ్చామండి. మనకి సైట్ అంతా కూడా మనకి మూడు పక్కల రోడ్డు ఉంటుంది. సైట్ చుట్టూ కూడా రోడ్డు కారు వెళ్ళిపోయి వచ్చేస్తుందండి. మనకి ఒక బార్డర్లో వేరే వాళ్ళ సైట్ అండి. ఆ సైట్లో వచ్చేసరికి మనకి జీడి జీడి తోట ఉంది. ప్రజెంట్ మనకి తూర్పు బార్డర్లో జీడి తోట ఉంటుంది. ఓవరాల్గా సైట్ అయితే నాకు బాగానే అనిపించిందండి. అనకాపల్లి జిల్లా కేంద్రానికి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో మనకి ఎకరం ధర, జిరాయితీ ఎకరం ధర ఇరవై మూడు లక్షలు, డీఫార్మ్ ఏడు లక్షలు రూపాయలతో మంచి రేట్ అని అనిపించిందండి. దయచేసి అందరూ గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. అది డబల్ రోడ్డుకి కేవలం మనకి మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో మనం ఈ సైట్ అనేది చేరుకోవచ్చు. బోరు కూడా మీరు చూస్తూ ఉన్నారు. సైట్లో వచ్చేసి మనకి నాలుగు బోర్లు ఉన్నాయండి. దాదాపుగా సైట్ అంతా కూడా ప్లెయిన్గానే ఉంటుంది. ఓ మూడు ఎకరాలు అప్ అండ్ డౌన్గా ఉంటుందండి. అప్ అండ్ డౌన్ అంటే అది స్టెప్ బై స్టెప్ ఉంటుంది. మూడు ఎకరాలు కూడా ప్లెయిన్ ల్యాండే, కానీ ఈ ఈ మిగతాదంతా ప్లెయిన్ ఉంటుంది. దానికి అప్ అండ్ డౌన్లో రెండు మూడు బిట్లు ఉంటాయండి. మరీ అప్ అండ్ డౌన్ కాదు, రెండు అడుగులు లోతు రెండు అడుగులు ఎత్తులో మనకి ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. త్రీ ఫేజ్ కరెంట్ అనేది మీరు సైట్లో చూడడం జరుగుతుంది. బోర్లు కూడా మనకి సైట్లో ఉన్నాయండి. దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి మన ఛానల్లో కొత్త వీడియో అనేది వస్తుందండి. మన వీడియోలు జెన్యున్గా ఉంటాయి. సైట్ ఏ విధంగా ఉన్నదో అదే విధంగా ఉంటుందండి. పూర్తిగా నేల స్వభావం ఏ విధంగా ఉందనేది మనం చూపించడం జరుగుతుంది. చుట్టూ హద్దులు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మనకి చూపించడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.